శాలరీ ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. జీవితమే ఒక యుద్ధంలాగా ఉంటుంది. ఎంత సుఖం ఉంటుందో అంత కష్టం ఉంటుంది, ఎంత బాధ ఉంటుందో అంత సుఖం ఉంటుంది, ఎంత ఆరాటం ఉంటుందో అంత పోరాటం చెయ్యాలి. తల్లి కడుపులో ఉన్నప్పుడు ఎలా బయటికి రావాలి, ఎప్పుడు రావాలి అన్న ఆరాటం, వచ్చేదాకా పోరాటం చెయ్యాలి. కోరు అదొక పోరాటం. ఉద్యోగాలు ఎతుక్కోవాలంటే పోరాటమే. ఇది చేద్దాము, ఇది చెయ్యాలి అని నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా అనుకుంటావో అది ఎప్పుడైనా సరే దానికి తగ్గ ఫలితం వస్తుంది. ఈదటం కన్నా సముద్రం ఈదటం ఈజీ అని చెప్పారు వెనక. ఇవన్నీ మన పిల్లల ప్రేమను పొందగలుగుతామా లేదా, లేదా ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో అన్నా చేర్పిస్తారా? ఈ పోరాటం ఆరాటం కన్నా ఎక్కువ బాధ. ఆలోచన కన్నా ఒక 10 పాయింట్ ఆరాటం ఉంటే తల్లిదండ్రులు సేవ్ అవుతారు. మనం అనుకున్నంత హ్యాపీ కాదు, ఎంతో కష్టపడితేనే మనకి జీవితం మొత్తం హ్యాపీ వస్తుంది. మంచి ఆలోచనతో, మంచి ప్రవర్తనతో మనం ముందుకెళ్తే శాంతి, సుఖం అన్నీ దొరుకుతాయి. హాయ్, హలో my friends, ఈరోజు మనం జీవితం అంటే కష్టమా సుఖమా ఏంటి, ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం. జీవితం అనేసరికి ప్రతి వాళ్ళు ముందు జీవితం చాలా బాగుంటుంది, లైఫ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు, మనం డబ్బు సంపాదించుకుని చదువుకోవాలనే ఆలోచన ఉంటుంది, మంచి ఉద్యోగాలు వస్తాయి, చేతి నిండా శాలరీ ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కానీ ఆ ఎంజాయ్ చేద్దామన్న ఆలోచన దాకా వెళ్ళాలి అంటే ఈలోపు చాలా కష్టాలు భరాయించాలి మనం. ప్రతిదీ కష్టమే, జీవితమే ఒక యుద్ధంలాగా ఉంటుంది. అది మీకు చెప్దామని ఈ వీడియో తీస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే జీవితం అంటే ఎంత సుఖం ఉంటుందో అంత కష్టం ఉంటుంది. ఎంత బాధ ఉంటుందో అంత సుఖం ఉంటుంది. ఎంత ఆరాటం ఉంటుందో అంత పోరాటం చెయ్యాలి. ఇది జీవితం. పుట్టిన కాడ నుంచి కాదు, మనిషి పుట్టక ముందు నుంచి కూడా ఒక పోరాటమే. అదేంటంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు ఎలా బయటికి రావాలి, ఎప్పుడు రావాలి అన్న ఆరాటం, వచ్చేదాకా పోరాటం చెయ్యాలి. అది మనిషి బయటికి వచ్చేదాకా అలా ఉంటే, వచ్చినాక ఉండే పోరాటం చాలా కష్టంగా ఉంటుంది. పుట్టినాక చిన్నప్పుడు ఒక 4-5 ఏళ్ళు అప్పుడు కూడా అది ఏ వస్తువు కావాలి అనుకుంటే ఆ వస్తువును సాధించేదాకా పిల్లలు చూడండి అసలు ఒప్పుకోరు, పేచీ పెడతారు. మనం ఆ పని చేసేదాకా వాళ్ళు ఊరుకోరు. అది ఒక పోరాటం. ఆ సంపాదించేదాకా కావాలన్నా సంపాదించాలి అది. ఇక స్కూల్ కంటే అందరికీ తెలిసిన విషయమే చదువు. ఈ రోజున చదువుని పోరాటం అనే కన్నా భయంకరమైన పోరాటం అయిపోయింది. పిల్లలు భరాయించలేకపోయే సమస్య అయిపోతుంది. ఆ పోరాటం తప్పుకొని ఎట్టాగో కాలేజీలు అయిపోతాయి. ఇకపోతే ఉద్యోగాలు ఎతుక్కోవాలంటే పోరాటమే. మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళకి సహజంగా ఎప్పుడైనా తొందరగానే వస్తాయి. ఆ ర్యాంకులు రాకుండా యావరేజ్ మార్కులు ఇట్లా ఉండి ఉన్న వాళ్ళకి ఆ ఉద్యోగం పోరాటం. ఈ పోరాటాలను ఎదుర్కోవాలి. మనం ఎదుర్కోకపోతే జీవితం ముందుకు వెళ్ళదు. కానీ ఎప్పుడూ మనం దాన్ని మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి. తప్పదు అని ఏ పని చేసినా కూడా ఆ వచ్చే రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. కాదు ఇది చేద్దాము, ఇది చెయ్యాలి అని నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా అనుకుంటావో అది ఎప్పుడైనా సరే దానికి తగ్గ ఫలితం వస్తుంది. కాబట్టి మనం పోరాటం చేస్తూనే ఉండాలి. ఇంకా పెళ్ళైన కాడ నుంచి సంసార బాధ్యతలు, ఆ సంసారం ఈదటం కన్నా సముద్రం ఈదటం ఈజీ అని చెప్పారు వెనక. ఇవాళ పరిస్థితులు కూడా అలానే ఉన్నాయి. పిల్లల్ని పెంచిన కాడ నుంచి పెంచటం ఎలా ఉన్నా అసలు వాళ్ళు పుట్టారు అంటేనే వీళ్ళు ముందు డబ్బులు వీటికంత అవుతుంది, దానికింత అవుతుంది, ఇక్కడ స్కూల్లో చేర్పిస్తే ఇంత, ఇవన్నీ పోరాటం. దానికి సమకూర్చాల, పిల్లల్ని మంచి చదువులు చదివించాలా, దానికి తగ్గ సంపాదన మనం సంపాదించాలా అనే విషయంలో ఉంటుంది. ఇక వయసు అయిపోద్ది. వయసు అయిపోయినాక ఇంతకాలము చేసిన పోరాటం పిల్లల కోసం చేశాము అని వాళ్ళు ఒక వృద్ధిలోకి వచ్చారు, హ్యాపీ అని ఎప్పుడైనా తల్లిదండ్రులు అనుకోవటానికి లేకపోతుంది. ఎందుకంటే రేపొద్దున మన పరిస్థితి ఏంటి, మనకు ఎలా జరుగుద్ది, మన ఇంట్లో ఉంచుకుంటారా, మన పిల్లల ప్రేమను పొందగలుగుతామా లేదా, లేదా ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో అన్నా చేర్పిస్తారా? ఈ పోరాటం ఆరాటం కన్నా ఎక్కువ బాధ. కానీ ఇవాళ మనం ముందు నుంచి తల్లిదండ్రుల మీద ఆధారపడి వచ్చాము, ఇవాళ వాళ్ళని చూడాలి, ఇప్పుడు మనం పడాల్సిన బాధలు అంతా వాళ్ళు పడ్డారు, వాళ్ళని సుఖంగా ఉంచుదాము అనే ఒక ఆలోచన ఉంటే, ఆలోచన కన్నా ఒక 10 పాయింట్ ఆరాటం ఉంటే తల్లిదండ్రులు సేవ్ అవుతారు. ఈ ఆరాట పోరాటాలని మనం ప్రతిదాన్ని కూడా ఈజీగా తీసుకోవద్దు. ఏదైనా కష్టమే. మన ఆరాటం ఉండి ఇదిగో మనం ఈ పని చెయ్యాలి అనుకుంటే దానికి కష్టపడాలి. కాదు ఇది నేను సమకూర్చుకోవాలి అన్న దానికి ఆ పోరాటం చేయాలి, అది కష్టమే. కాబట్టి జీవితం మనం అనుకున్నంత హ్యాపీ కాదు, ఎంతో కష్టపడితేనే మనకి జీవితం మొత్తం హ్యాపీ వస్తుంది. దానికోసం మనం మంచి ఆలోచనతో మంచి ప్రవర్తనతో మనం ముందుకెళ్తే మనకు జీవితం అంతా శాంతి, సుఖం అన్నీ దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.